తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభదినంగా చెప్పుకోవచ్చును. పనులు అనుకూలిస్తాయి, ఫలితాలిస్తాయి. మీకు మిత్రుల ద్వారా కొంత మేలు జరుగుతుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. మీ యొక్క ప్రయత్నాల ద్వారా భూమి జాగలకు సంబంధించిన వ్యవహారము కొంత ముందుకు సాగే అవకాశం ఉన్నది. మీ యొక్క ఇంటి లోపట ఇంటి ద్వారా బంధువుల ద్వారా శుభకార్యాల లోపట పాలు పంచుకుంటారు. తులారాశి వారు ఈరోజు నేతితో దీపాన్ని వెలిగించి మీ ఇంటి దేవునికి సమర్పించి పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభవార్తను వింటారు. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. మిత్రుల సహకారం ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు ఈరోజు శుభవార్త కూడా వినే అవకాశం ఉన్నది. బంధువుల ద్వారా మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృశ్చిక రాశి వారు ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలంటే స్వంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇతరుల సలహాలు ఈరోజు మీరు పాటించవద్దు. మీకు మీ సలహాలు, మీ నిర్ణయాలే మీకు మేలు చేస్తాయి. ఈ రాశివారు ఈరోజు నాగేంద్రాయ నమః అని చెప్పి, అనంత నాగాయ నమః అని చెప్పి కానీ ఒక 11 సార్లు చదువుకొని నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ ఇంటి దేవునికి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభవార్తను వింటారు. పనుల్లోపట వేగం పెరుగుతూ ఉంటుంది. ఆర్థికంగా ఊహించని విధంగా ఖర్చు కూడా ఈరోజు పెరగవచ్చును. దానికి సంబంధించినటువంటి ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. మొత్తానికి నూతన ప్రయత్నాలు మీకు ఫలించే అవకాశం ఎక్కువగా ఉన్నది. ధనస్సు రాశి వారు ఈరోజు 3 దీపాలు వెలిగించి ఇంటి లోపట దేవునికి సమర్పించి మీ ప్రయత్నాలు ప్రారంభించండి. మరింత శుభయోగాన్ని పొందుతారు.